నాన్న నాన్న నాన్నని నోరారా పిలవాలని ఉంది, నీ ప్రేమను తిరిగి పొందాలని ఉంది. ఆ దైవము కరుణించి మళ్ళీ కనిపిస్తే కన్నీళ్లతో పాదాలు కడగాలని ఉంది. నాన్న నాన్న నీ పిలుపుకు నోసని పిల్లలమైతి ఇక్కడ
నీ పిలుపుకు నోచని పిల్లలమైతిమి,
నీ పిలుపుకు నోచని పిల్లలమైతిమి. అల్లరెంత చేసినా అమితంగా
ప్రేమించి
గారాబము చేసి బుజ్జగించి పెంచె నాన్నా.
ఎస్.
గారాబం చేసి బుజ్జగించి పెంచె నాన్న, వెలకట్టలేని విలువ నీ ప్రేమ నాన్న.
నాన్న నాన్న నాన్నని నోరారా పిలవాలని ఉంది, ప్రేమను మళ్ళీ పొందాలని ఉంది.
నీ ఆ దైవము కరుణించి
మళ్ళీ కనిపిస్తే
కన్నీళ్లతో పాదాలను
కడగాలని ఉంది.
నాన్నా నాన్నా ఎదగాలని గొప్పగా ఎదగాలని మాపై కలలెన్నో కన్నావు నాన్నా, మాపై
కలలెన్నో కన్నావు నాన్న.
ఏ లోటు లేకుండా ఎదగాలని నానా, ఏ లోటు లేకుండా ఎదగాలని నాన్నా. రాత్రి పగలు శ్రమించి పెంచినావే నాన్నా. నాన్నా నాన్నా
నాన్న
నోరారా పిలవాలని ఉంది, నీ ప్రేమను తిరిగి పొందాలని ఆ దైవము కరుణించి మళ్ళీ కనిపిస్తే కన్నీళ్లతో పాదాలను కడగాలని ఉంది.
ఉంది.
నాన్నా నాన్నా.
ఇక్కడ వలపోతే రావాలి నీ పాదాలను కన్ని. అది అది ఎట్లా అంటే డబుల్ తీసుకోవాలి దాన్ని ఇలా.
నీ పంచ ప్రాణాలుగా పిల్లలను భావించి, ప్రాణాలుగా పిల్లలను భావించి, పణము పెట్టి పెంచినావు నాన్న.
నీ పంచ ప్రాణాలను నష్టమెంతైనా లెక్క చేయక నాన్నా,
కష్ట నష్టమెంతైనా లెక్క చేయక నాన్న. అర్థమైందా?
కష్ట
నష్టమెంతైనా లెక్క చేయక నాన్న, కంటి పాపోలే చూసుకుంటివి నాన్న.
కంటి పా
ఆడ ఏమున్నదా మరి?
పాపోలే చూసుకుంటివి నాన్న,
కంటి పాపోలే చూసుకుంటివి నాన్న, కంటి పాపోలే చూసుకుంటివి నాన్న. నెక్స్ట్.
తెలుసో తెలువక తప్పులు ఎన్ని చేసినా,
అట్లా తెలుసు తెలువక తప్పులెన్ని చేసినా, తెలువక తప్పులెన్ని చేసినా,
తెలుసో మన్నించి మరిసిపోయే నీ ప్రేమ
నాన్న. తెలుసు తెలువక తప్పులెన్ని చేసినా, మన్నించి మరిసిపోయే నీ ప్రేమ నాన్న. మళ్ళా తీసుకో.
సహనములో భూదేవిని సంబోధింతురు, నీకన్నా సహనం ఎవరికి
ఉంది నాన్న.
దూరమైతువా నీవు దీపమైతువా?
ఆ, అది ఓకే రైట్.
నాన్నా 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 ని నోరార పిలవాలని ఉంది, నీ ప్రేమను తిరిగి పొందాలని ఉంది. ఆ దైవము కరుణించి మళ్ళీ కనిపిస్తే కన్నీళ్లతో పాదాలను కడగాలని ఉంది. నాన్నా నాన్నా నీ పిలుపుకు నోచని పిల్లలమైతిమి, నీ పిలుపుకు నోచని పిల్లలమైతిమి. అల్లరెంత చేసినా అమితంగా ప్రేమించి గాబారం చేసి బుజ్జగించి పెంచే నాన్న. నాన్నా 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 ని నోరార పిలవాలని ఉంది, నీ ప్రేమను తిరిగి పొందాలని ఉంది. ఆ దైవము కరుణించి మళ్ళీ కనిపిస్తే కన్నీళ్లతో పాదాలను కడగాలని ఉంది. నాన్నా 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 నాన్నా.